మాయాంతరాయ శబాహ్యా లక్ష్మీ ఉపైతు మాం దేవ సకలక్ష్మీ సహస్రాభూతోస్మి రాష్ట్రే.
నైవేద్యం నివేదయామి, నివేదయామి, ప్రోపశ్రం పాదపక్ష హస్తపక్షాన్ని సమర్పయామి, నీరాజనం దర్శయామి.
ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా మన ఉగాది సంబరాలు, ఉగాది ప్రత్యేక పూజలు మన సాంప్రదాయం. ఈరోజు దేవుడి దయ వల్ల, nellore రూరల్ ప్రజల ఆశీస్సుల వల్ల, పార్టీ కార్యకర్తల కష్టం వల్ల, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, వారి కుమారుడు లోకేష్ గారి ప్రోత్సాహంతో మూడోసారి nellore రూరల్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఇది ఈ ఉగాది కుటుంబ సమేతంగా nellore గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అందరి జీవితాలు అన్ని రకాల బాగుండాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా అందరి జీవితాల్లో మంచి మార్పులు రావాలని, ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల అగ్రగామిగా నిలవాలని ఆ యొక్క ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత అందరికి కూడా మేలు జరిగే విధంగా ఉంటుందని ఆశిస్తున్నాను.
శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం మూలాపేట నందు స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది మహోత్సవ ఆహ్వానము. తేదీ ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఐదున్నర గంటల నుండి ఆరున్నర గంటల వరకు మూలవర్లకు అభిషేకం మరియు అభిషేక దర్శనం. ఉదయం ఏడు గంటల నుండి సర్వదర్శనం. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానం నుండి అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, సారే సమర్పణ కార్యక్రమం జరుగును. శ్రీ అమ్మవారి ప్రత్యేక పుష్పాలంకరణతో తెనాలి బ్యాండ్లు, తప్పెట్లు, చెన్నై బ్యాండ్లు, బాణాసంచా, విద్యుత్ దీపాలంకరణతో అత్యంత వైభవంగా నగరోత్సవం జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించి నగరోత్సవములో పాల్గొని శ్రీ అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రలు కావలసిందిగా కోరుచున్నాము. దేవస్థాన అభివృద్ధికి సహాయ సహకారములు అందిస్తున్న శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అమ్మవారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో వర్ధిల్లాలని.